హాయ్ అండి, నమస్తే. Welcome back to 5 Star Ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సంవత్సరం అంతా నిలవ ఉండే కూర కారం అండి. ఏ కూరలో వేసుకున్నా సరే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మరి రెడీ చేసుకోవడం కూడా చాలా చాలా ఈజీ. ముందుగా మార్కెట్లో ఓ 2 కేజీల మిరపకాయలు తెచ్చుకొని చక్కగా ఇలా తొడుములు తీసేసుకోవాలండి. ఇవి కర్ణాటక కాయలండి. కలర్ ఎక్కువ, కారం తక్కువ ఉంటుంది. కూర కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఎండలో ఆరబెట్టుకోవాలండి. ఇప్పుడు ఓ పావు కేజీ ధనియాలు, ఒక 100 గ్రాములు జీలకర్ర, ఒక 100 గ్రాములు ఆవాలు తీసుకొని ఇలా పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని కొద్దిగా రోస్టెడ్గా వేపుకోవాలి. ఇలా ధనియాలు, ఆవాలు, జీలకర్ర వేపుకొని పూర్తిగా చల్లారేదాకా ఉంచాలండి. 2 కేజీలు మిరపకాయల్లోకి ఒక 100 గ్రాములు జీలకర్ర, ఒక 100 గ్రాములు ఆవాలు, ఒక పావు కేజీ ధనియాలు పడతాయండి. ఇలా 1 by 1 వేపుకొని ఒక అరగంట సేపు చల్లారనివ్వాలి. చల్లారిపోయిన తర్వాత అన్నీ కలిపేసుకొని ఇప్పుడు ఎండుమిరపకాయల్లో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కొద్దిగా కిందకి పైకి ఇలా కుదపాలండి. ఇప్పుడు ఒక 100 గ్రాములు పసుపు కొమ్ములు కూడా వేసుకోవాలి. పసుపు కొమ్ములు దంచి వేసుకోవాలండి, లేదంటే సరిగ్గా నలగదు. ఇలా అన్నీ కలుపుకొని మిల్లుకి ఇచ్చేసుకోవాలండి. అంతే, సంవత్సరం అంతా నిలవ ఉండే కూరకారం రెడీ అయిపోయింది. ఇప్పుడు మూత తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలోకి మనకు ఎంత కావాలో అంత తీసుకొని మిగతాది పైన పెట్టేసుకోవాలండి. ఇప్పుడే కావాలంటే ఎల్లుల్లిపాయలు దంచి వేసుకోవచ్చు. అంతేనండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేసి చెప్పండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.